హలో ఆల్, లాస్ట్ వీడియోలో చెప్పినాను కదా ఈరోజు వరలక్ష్మి వ్రతం అని. చాలా దగ్గర నుంచి నాకు ఇన్విటేషన్ వచ్చినుండే వ్రతంకి, పసుబొట్టుకి. సో దానికోసం రెడీ అవుతున్నా. రాఖీ కట్టి రాగానే కొంచెం అంటే శారీస్ చూసి ఏ బ్లౌజ్ పడుతుందో, ఇండియా పోయి వచ్చిన తర్వాత మస్తు లావైందని చెప్పినాను కదా. సో దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకున్న ఈ శారీ. నాకు ఈ కలర్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. సో సింపుల్గా అంటే హెవీ పట్టు శారీ అట్లా కాకుండా జస్ట్ ట్రెడిషనల్ లుక్ కోసం. ఇది మన ఇంట్లో కాదు కదా, వేరెవరో ఇన్వైట్ చేస్తున్నారు కాబట్టి దానికి సూట్ అయ్యేలా ఇది సెలెక్ట్ చేసుకున్నా. నేను మా ఫ్రెండ్ అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఎంత బాగా డెకరేట్ చేసినారు కదా. సో ఇలా అనమాట. నాకు చాలా బాగా నచ్చింది వ్రతంకి మంచి డెకరేట్. ఇండియాలో కూడా ఇంత చేయరు. ఇక్కడ యాక్చువల్లీ పనోళ్ళు ఉండరు, ఎవరు ఉండరు. డెకరేషన్, క్లీనింగ్, కుకింగ్ అన్నీ మనమే చేసుకోవాలి. ఒక్కోసారి కుకింగ్ బయట నుంచి ఆర్డర్ పెట్టుకుంటాము, but most of the time ఇంట్లోనే చేస్తారనమాట. ఇంకా ఇక్కడ పసుబొట్టు తీసుకొని ఇంకా మా ఇంటి ముందు వేరే వాళ్ళు కూడా చేస్తున్నారనమాట, వాళ్ళ ఇంటికి వచ్చినాను. ఇది అక్కడ ఆ పాపకి ఈరోజు ఓని కట్టించిందంట, అంటే మంచి రోజు అని. పార్టీ ఇంకేదో రోజు చేస్తుందంట ఫంక్షన్, బట్ ఈరోజు మంచి రోజు అని ఇంట్లో జస్ట్ కట్టిద్దామని కట్టించిందంట. సో అది చూసుకున్నాము. ఇంకా పసుబొట్టు తీసుకున్నాను అక్కడ. యా, పసుబొట్టు తీసుకొని ఇంకా ఇక్కడ నుంచి ఇంకా వేరే 2 ప్లేసెస్కి వెళ్ళినుండే, బట్ రికార్డ్ చేయలేదు. ఇంక ఇక్కడ తీసుకొని వెళ్ళిపోయి ఉండే అనమాట అక్కడికి. That's all about this video. Thanks for watching. Bye.